నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
చిలకలగూడ లో శ్రీ గణేష్ మందిర్ సమేతి అసోసియేషన్ వీర ప్రకాష్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. భారీ వినాయకుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుందని తెలిపారు. మండపానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారని, వినాయకుని ప్రత్యేక పూజలలో పాల్గొని దర్శించుకుంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి సమితి మెంబర్స్ శంకర్రావు, నితీష్, సాయి బుల్లెట్, శ్రీనివాస్, భరత్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఆంటీ కూడా కనిపిస్తుంది. అది కదా. Thank you very much. అరే అట్లా ఎందుకు, భగవంతుడు అది చేయిస్తాడు మాతోటి.
గణేష్ మహారాజ్కి జై. ఈ శ్రీ గణేష్ మందిర్ సమితి వారి ఆధ్వర్యంలో మహాగణనాథుని ఇంతకు ఇక్కడ ప్రతిష్ఠించబడింది. ఇది 1961 నుంచి ఇంతకు మేము ఇవన్నీ కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అండ్ ప్రజెంట్గా ఇప్పుడు మహారాజ్ స్టైల్లో ఇంతకు తీసుకురావడం అయిందండి. అండ్ అన్నదాత ప్రభులు వీరు ఇంతకు చేయడంతో మేము ఎంతో వారికి ఇంతకు రుణపడి ఉంటాము. ఇలాంటి వారు ఇంకా ప్రోత్సాహం ఇంకా మాకు ఉండాలనేసి మేము కోరుతున్నాము. భక్తజనాలు అందరూ ఇంతకు అన్నదానం ప్రసాదం ఇంతకు తీసుకొని ఇంతకు వెళ్ళాలనేసి మా ఒక మనవి. అండ్ ఆర్గనైజర్ ప్రెసిడెంట్ గారు మిస్టర్ శంకర్రావు గారు కూడా కొంచెం ఏదైనా మాట చెప్పాలనేసి మా ఒక మనవి.
బాగా డెవలప్ చేస్తున్నారు. ఇలానే కొనసాగించాలని నా యొక్క మనవి.
కి జై. నా పేరు ప్రకాష్, మైలార్గడ్డ గణేష్ మందిరం సమితి. నాకు దేవుడు సంకల్పిస్తుండు, నేను అన్నదానం చేస్తున్నా, ఆయన చేయిస్తుండు, నేనేం చేసింది లేదు. వీరందరి సహకారంతో చేస్తున్నాం. Thank you.
Subject మనది కాదు, సబ్జెక్ట్ మన సబ్జెక్ట్.
కొంచెం ముందుకు రా.
<laughs>